హాయ్ ఫ్రెండ్స్, నా వెనకన కనిపిస్తున్నది వరి. మీకు మొత్తం గడ్డే కనపడుతుంది కదా, ఆ విధంగా తయారైంది. భోగాపతి అంటారు, భోగాపతి ఇది. అసలు చూడండి ఎట్లా అల్లుకునేసింది, మొత్తం కై మొత్తం అల్లుకునేసింది. అసలు మొత్తం భోగాపతి. వరి ఎక్కడో ఒక చోట ఉందన్నమాట, అక్కడక్కడ మిగిలినంతా భోగాపతి. ఇది ఏ మందులు కొట్టినా సావాలా సరిగా, ఎందుకంటే విత్తనాలు ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఈ కసువు భోగాపతి అనేది అస్సలు దాన్ని భరించలేం, ఇంకంతే, ఇంక వదిలేయాల్సింది అంతే. కాబట్టి ఫస్ట్ నాట్లప్పుడే కైలో బాగా కలుపులు లేకుండా, లేకపోతే వడ్ల గింజల్లో కూడా కలుపులు లేకుండా మనం చూసుకోవాలి. అప్పుడైతేనే మీకు భోగాపతి లాంటిది లేకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తాను మీకు. ఇది దీంట్లో కోటాను కోట్ల విత్తనాలు ఉంటాయి. నా ఏళ్ళ మీద కనపడుస్తున్నాయి.